నమస్తే, ZB9 news కి స్వాగతం. పెద్దపల్లి జిల్లా రామగిరి మండలం ముస్త్యాల గ్రమంలో నూతనంగా ఎన్నికైన గ్రామ సర్పంచ్ సుంకరి మహేష్ మరియు ఉప సర్పంచ్ వాసినేని వినోద సత్యనారాయణను వారి మిత్రమండలి శాలువాతో ఘనంగా సన్మానించి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా సర్పంచ్, ఉప సర్పంచులు మాట్లాడుతూ తమను ఆదరించి నమ్మకంతో గెలిపించినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలిపారు. అలాగే ముత్యాల గ్రామానికి ఎల్లవేళలా వారితో మమేకమై ఏ సమస్య వచ్చినా సమస్యల పరిష్కారం కోసం ఎల్లవేళలా కృషి చేస్తామని అన్నారు. అలాగే గ్రామ ప్రజలకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో వారి మిత్రులు షేక్ జమీల్ హుస్సేన్, కొండ్ర అంజయ్య, కాపురబోయిన సతీష్, షేక్ గౌస్ పాషా, షేక్ యాకూబ్, షేక్ ఇంతియాజ్, గ్రామ టిఆర్ఎస్ పార్టీ బేరపున్నం చందర్, రాజు, రవి, శేఖర్ మరియు తదితరులు పాల్గొన్నారు.
ముస్త్యాల గ్రామ ప్రజలు సర్పంచ్గా, ఉప సర్పంచ్గా మమ్మల్ని భారీ మెజారిటీతో గెలిపించిన ముస్త్యాల ప్రజలకు ఎల్లవేళలా రుణపడి ఉంటానని, అలాగే వాళ్ళకిచ్చిన హామీలన్నీ నెరవేరుస్తానని ముస్త్యాల గ్రామ ప్రజలకు ముందుగా నూతన సంవత్సర శుభాకాంక్షలు, అలాగే సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ప్రజలకు రుణపడి ఉంటాను. అలాగే అందుబాటులో ఉంటూ అన్ని సమస్యలు పరిష్కరిస్తూ ఎల్లవేళలా ఉంటానని, అలాగే హామీ ఇస్తూ నన్ను గెలిపించిన ముస్త్యాల ప్రజలకు రుణపడి ఉంటాను. అలాగే అందుబాటులో ఉంటూ వాళ్ళ సమస్యలు పరిష్కరిస్తూ అలాగే నేను ఇచ్చిన హామీలన్నీ నెరవేరుస్తానని హామీ ఇస్తూ ముస్త్యాల ప్రజలందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ముస్త్యాల గ్రామ ప్రజలకు నా హృదయపూర్వక నమస్కారాలు. అక్కలకు, చెల్లెలకు, అన్నలకు, తమ్ములకు అందరికీ నన్ను ఉప సర్పంచ్గా గెలిపించినందుకు వాళ్ళందరికీ నేను ఎల్లవేళలా కష్టాలకు సుఖాలకు అందుబాటులో ఉంటానని, నన్ను ఎన్నుకుండి నన్ను ముందుకు నడిపించడానికి వాళ్ళు ఎన్నుకుండి నన్ను ముందుకు నడిపిస్తారని, వాళ్ళకు ఎల్లవేళలా మేము కష్టాలు సుఖాలు అందుబాటులో ఉంటామని, నన్ను గెలిపించినందుకు వాళ్ళకి ఎల్లవేళలా అండగా ఉంటానని, అలాగే నా ముస్త్యాల గ్రామ ప్రజలకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.